స్టార్ట్ వస్తుంది.
అమరవీరుల స్తూపం పడుతుందా? ఇది ఇది కనిపిస్తుందా?
అరే నువ్వు ఏం కాదన్న.
జై తెలంగాణ. నా పేరు నవీన్ గౌడ్, నేను టీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న న్యాయ విద్యార్థిని. ఇలా అమరవీరుల స్తూపం శోభిస్తుంది ఎందుకంటే పక్కా తెలంగాణ వ్యతిరేకి, సమైక్యవాదుల బూట్లు నాకిన కుక్క, ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ లంగా ఇవాళ revanth reddy గారు అమరవీరుల స్తూపం కాడికి రావడం వల్ల అమరవీరుల స్తూపం క్షోభిస్తుంది. రాజకీయాల పట్ల అవగాహన లేని వ్యక్తి కేవలం ఆయన సోషల్ మీడియాలో హైలైట్ కావాలి, ఆయన స్వీయ రాజకీయ లబ్ధి కోసం డెవలప్ కావాలన్న ఉద్దేశంతో ఇవాళ మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడైనటువంటి బాల్క సుమనన్న గారిని నిన్న విమర్శించారు. నిన్న ఏం మాట్లాడినావు revanth reddy? నువ్వు నీకు భయపడి చర్చలకు రాలే అంటున్నావా? revanth reddy ఖబర్దార్ బిడ్డ. సుమనన్న ఎన్నో లాఠీ దెబ్బలకు, ఎన్నో జైలు కేసులకు భయపడి భయపడేటోడైతే ఇవాళ తెలంగాణ ప్రజలు ఆదరించి ఆయన ఎంపీ సీట్లకు కూర్చోబెట్టరు. నీలాగా ఓటుకు ఒకటే ఒకటి నిన్న కే kcr గురించి నువ్వు కామెంట్ చేస్తున్నావు. ఈ మునగాడు kcr ఒక్కడే పిండి పిసికి మొత్తం మిగులు విద్యుత్ తయారు చేసి రైతులకి ఇలా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాడు అని చెప్పి మాట్లాడినా. అవును బిడ్డ, పిండింది పిసికింది ఎవరినో కాదు, కరెంటును కాదు. ఒకటే ఒక కేసులో నిన్ను పిసికితే పార్టీ కండువగా మార్చి ఇంకో పార్టీకి పోయేటట్టు భయపడి పారిపోయేటట్టు తయారు చేసిండు kcr. నిజంగా మొనగాడు బిడ్డ. ఇలా యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు నీ లంగా రాజకీయాలు, లుచ్చ రాజకీయాలు. కేవలం మంత్రులను వాళ్ళ వ్యక్తిత్వాన్ని, వ్యక్తిగత ఫిజికల్ అపీరియన్స్ గురించి, వాళ్ళ బిజినెస్ల గురించి నువ్వు ఇలా ఏదో నాకు నేనే సోకాళ్ళు మేధావులని క్రియేట్ చేసుకుంటూ నీ దగ్గర ఉన్న సోకాళ్ళు మేధావులు తయారు చేసిన ఒక స్క్రిప్ట్ని పట్టుకొని ఇలా విద్యార్థి ఉద్యమ నాయకుని వాళ్ళు విమర్శిస్తున్నావు బిడ్డ. నిజంగా నీ దగ్గర ఆధారాలు ఉంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ అయ్యి, ప్రైవేట్ కంపెనీలతోటి నీ ఇలా పొత్తు కోరుకుని ఉంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ అయ్యి, congress పార్టీ నుంచి నీకు తెలుగుదేశం పార్టీ నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేలు గెలిస్తే నీ సహచరి మోత్కుపల్లి నరసింహులు revanth reddy టార్చర్ తట్టుకోలేకనే పన్నెండు మంది ఎమ్మెల్యేలు పరాయి పార్టీలకు పోయిందని చెప్పిన సందర్భం నీ తోటి అనుచరుడు చెప్పిండు. ఇలా congress పార్టీ కూడా నెత్తిల కొరకాసు పెట్టుకున్నట్టు, నెత్తిల నిప్పు పెట్టుకున్నట్టే వీడు తయారవుతాడు. యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తారు, మేధావర్గం కూడా గమనిస్తుంది. నువ్వు రోజు రోజుకి ఎంత దిగజాడు రాజకీయాలు చేస్తున్నావో కూడా విద్యార్థి లోకం కూడా గమనిస్తుంది. నీ అనుచరులతోటి ఇలా బాల్క సుమన్ అంటే ఏందో, నీ బూట్లు నాకే కుక్కలతోటి బాల్క సుమన్ అంటే బాల్క అంటే ఇంటికాని ఏదేదో నీ ఇష్టం వచ్చిన సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టిస్తున్న బిడ్డ. బాల్క సుమన్ అంటే నువ్వు అనుకుంటున్నట్టు కాదురా బిడ్డ. బాల్క సుమన్ అంటే యావత్ తెలంగాణ ప్రజల్లో ఉద్యమ సమయంలో నోట్లో నాలుకలాగా మెలినోడు బాల్క సుమన్ బిడ్డ. కబడ్దార్ బిడ్డ, నీకు ఎలక్షన్ టైంలో నీ ప్రత్యర్థి ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి ఎట్లయితే కొట్టించిండో అదే సందర్భం నువ్వు ఇంకా అవాకులు చెవాకులు క్యాబినెట్ మీద కానీ మా విద్యార్థి ఉద్యమ నాయకుడి మీద కానీ మాట్లాడితే ఖచ్చితంగా నువ్వు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. భౌతిక దాడులకు కూడా మేము వెనకాడబోమని సందర్భంగా తెలియజేస్తున్నా. రాజకీయాల పట్ల అవగాహన కావాలంటే నేర్చుకో, లెక్కల పట్ల అవగాహన కావాలంటే నువ్వు తెలుసుకో. కానీ నీ దగ్గర ఉన్న ఆధారాలు అనుకొని కాల తాళపత్ర గ్రంథాల లెక్క పవిత్రమైన అనుకొని నీకు నువ్వే ఫీల్ అయిపోయి ఇలా ఉద్యమ నాయకుడిని విమర్శించడం అంటే ఎంత సిగ్గుచేటు నీకు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నిండు అసెంబ్లీ సాక్షిగా నువ్వు చెప్పినావు ఇవాళ కరెంటు గురించి మాట్లాడే సోకాళ్ళు మేధావి, congress పార్టీలో జాయిన్ అయిన దొంగ, ఇవాళ నువ్వు కరెంటు గురించి మాట్లాడే నైతిక హక్కు లేని వ్యక్తి నువ్వు. ఇవాళ నువ్వు చెప్పినావు, ఏమని చెప్పినావు? ప్రైవేట్ కంపెనీలకు కొమ్ము కాసుకొని ప్రైవేట్ కంపెనీలతో చీకటి ఒప్పందాలు చేసుకుని ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిందని చెప్పినావు. నిండు అసెంబ్లీలో నువ్వు అప్పటి క్యాబినెట్లో ఉన్నప్పుడు, అప్పటి congress క్యాబినెట్ ఉన్నప్పుడు మా నాన్నగారి అంత్యక్రియలకు నేను వెళ్ళినా, అంత్యక్రియలలో నేను స్నానం స్నానం చేద్దామంటే నాకు అలా బోరేసుకుందామంటే కరెంట్ లేదు, బావిలో చూస్తే నీళ్ళు అడుక్కునే నేను మా నాన్నగారి అంత్యక్రియలకు కూడా నేను కిందకి దిగి డబ్బాతో నీళ్లు ముంచుకొని స్నానం చేసిన అని చెప్పిన బిడ్డ. ఇవాళ kcr గారు పునర్నిర్మాణంలో భాగంగా బంగారు తెలంగాణలో భాగంగా ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, మిషన్ భగీరథ ద్వారా నీళ్లు ఇస్తున్నాడు. ఈ ఇరవై నాలుగు గంటల కరెంటును చూసి నీ ఒంట్లో కరెంటు పోయి ఇవాళ ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కాకుండా దిగజాడు రాజకీయాలు చేస్తున్నావు బిడ్డ. ముప్పై లక్షల టన్నుల బొగ్గు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ముప్పై లక్షల టన్నుల బొగ్గు సింగరేణి నుంచి congress పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్ లో తీసుకుపోయినప్పుడు నువ్వు ఇదే టీడీపీ నుండి విమర్శించినావు congress పార్టీని. ఇవాళ అదే congress పార్టీకి పోయి ఇవాళ టీడీ trs ని విమర్శిస్తున్నావు. నీ నైతిక విలువలు నువ్వే కోల్పోతున్నావు revanth reddy. ఖచ్చితంగా ఇట్లనే నువ్వు దుష్ప్రచారాలకు కానీ అభివృద్ధి వ్యతిరేకంగా నువ్వు ఇట్లనే కొట్లాడితే మేము ఉద్యమ నాయకులం, దెబ్బలు తిన్నాం, జైళ్ళకు పోయినాం, నీ అసలు చీడ పురుగులకు భయపడే ప్రసక్తే లేదు. మా విద్యార్థి ఉద్యమ నాయకుడు పెద్దపల్లి ఎంపీ సుమన్ గారు అయితే ఇంకా అసలే భయపడే ప్రసక్తి లేదు. నీ క్యాబినెట్ ఏం చేయలేకపోయింది, అప్పుడు congress క్యాబినెట్ ఏం చేయలేకపోయింది, ఎన్నో కేసులు పెట్టారు, అయినా భయపడకుండా ఇలా వెనుదిరగడం నిలబడ్డం బిడ్డ. ఈ చర్చ కోసం నిన్ను నీ నుంచి తప్పించుకోవేటంత మూర్ఖులం కాదు. కాకపోతే ఏమనంటే ఒక స్థాయి ఉండాలి. దొంగలతో మాట్లాడేటోళ్ళం కాదు, లంగలతో మాట్లాడేటోళ్ళం కాదు. రాజకీయ అవినీతికి పాల్పడ్డ నీవు ఇవాళ నీ స్వీయ స్వీయ రాజకీయం కోసం ఏదో మీడియాలో కాసేపు ఆర్గ్యుమెంట్ చేసినట్టు కనపడితే ప్రజలలో ఆదరణ పొందుతుంది అనుకునే నువ్వు ఇలాంటి దిగజారుడు రాజకీయాలకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇవాళ నీ అనుచర వర్గమే నిన్ను చూసి సిగ్గుతో తల వంచుకునే రోజు వస్తుంది. నువ్వేం మాట్లాడుతున్నావు నీకే అర్థమవుతలేదు. పొద్దున ఏం మాట్లాడుతున్నావు, సాయంత్రం ఏం మాట్లాడుతున్నావు కూడా నీకే అర్థమవుతలేదు. విద్యార్థి ఉద్యమ నాయకులను విమర్శిస్తే మాత్రం ఖచ్చితంగా లగడపాటి రాజగోపాల్కు ఏ గదైతే పట్టిందో రాజకీయ సన్యాసం తీసుకున్నాడో అదే congress గవర్నమెంట్ ఉన్న నువ్వు సోకాల్డ్ మేధావి revanth reddy ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. విద్యార్థి నాయకులుగా మేము హెచ్చరిస్తున్నాం. బాల్క సుమన్ అంటే నువ్వు అనుకుంటున్నంత సింపుల్ వ్యక్తి కాదు. ఆయన ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో లాఠీ దెబ్బలను ఎదుర్కొని మరి ఇలా ప్రజా జీవితంలో బతుకుతున్న వ్యక్తి. ఆయన నువ్వు ఇలా విమర్శించే స్థాయి అనేది revanth reddy. ఖబర్దార్ బిడ్డ, తెలంగాణ యావత్ యువత విద్యార్థి విభాగం తరపున హెచ్చరిస్తున్నాం. నువ్వు ఇలాంటి అవాకులు చవాకులు మానుకో. కరెంటు మీద నీకు అవగాహన లేనట్లయితే పునర్విచారణ చేసుకో, మేధావులను కూర్చొని మాట్లాడుకో. అంతేగాని నీకు వచ్చింది మాట్లాడి ఇలా అమరవీరుల స్తూపం కాడికి వచ్చే నైతిక హక్కు నీకు లేకున్నా కానీ వచ్చి ఇవాళ నేనేదో మేధావి లెక్క ఫీల్ అవుతున్నావు బిడ్డ. ఇంకోసారి విద్యార్థి నాయకుల మీద కానీ, క్యాబినెట్ లో ఉన్న మంత్రుల మీద కానీ, వాళ్ళ హైట్ల మీద, వాళ్ళ వృత్తుల మీద, వాళ్ళ వ్యాపారాల మీద మాట్లాడే నీకు నైతిక రాజకీయ నైతిక విలువ కోల్పోయిన నీకు విద్యార్థి విభాగం తరఫున ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం, భౌతిక దాడులకు కూడా వెనుకాడం బిడ్డ. ఒక దళిత ఉద్యమ నాయకుని మీద నువ్వు ఇలా గట్టి ఇంత రాద్ధాంతం చేసి మాట్లాడుతున్నావు బిడ్డ. ఖబర్దార్ revanth reddy, ఖబర్దార్ ఖబర్దార్.